అందరికీ హాయ్ అండి. కమ్మని రుచిగా, కడుపుకు చల్లగా, ఈరోజు మంచి రుచిగా గుడిలో ప్రసాదంలా daddojanam ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా గుడిలో ప్రసాదం కోసమైనా లేక లంచ్లోకైనా చేసుకోవచ్చు. మనం ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈ daddojanam తయారు చేసుకోవచ్చు. ఈ daddojanam అప్పటికప్పుడే తినాలి అనుకుంటే క్యారెట్, బీన్స్ వేసుకొని చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కి అయితే అస్సలు బాగుండదు. ఇక లేట్ చేయకుండా daddojanam ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అన్నం వండడానికి గిన్నెలో గ్లాస్తో లేక చెంబుతో బియ్యం తీసుకోండి. నేను ఈ daddojanam చేయడానికి స్టోర్ బియ్యం తీసుకున్నాను. ఈ స్టోర్ బియ్యం అయితే మెత్తగా అవుతుంది, బాగుంటుంది టేస్ట్గా. అదే సోనా మసూరా బియ్యం అయితే కొంచెం మేకులు మేకులుగా ఉంటుంది. ఇప్పుడు బియ్యంను శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఈ విధంగా శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంచేయాలి. తర్వాత మనం దేంతో అయితే బియ్యం తీసుకున్నామో దాంతో 1కి 4 గ్లాసులు నీళ్ళు పోయాలి. తర్వాత ఒక 15 నిమిషాల దాకా బియ్యం నానబెట్టండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి ప్లేట్ పెట్టి అన్నం ఉడికించండి. ఒకసారి ప్లేట్ తీసి అన్నం అడుగంటి పోకుండా ఒకసారి అట్లా కలియబెట్టండి. తర్వాత ప్లేట్ మూసిపెట్టేయండి. తర్వాత ప్లేట్ తీసి చూడండి. చూడండి, అన్నం అనేది బాగా ఉడికింది. ఈ విధంగా దద్దోజనానికి ఈ విధంగా బాగా మెత్తగా ఉడకాల. ఇప్పుడు ఈ అన్నాన్ని పక్కన పెట్టుకుందాం. తరువాత స్టవ్ పై గిన్నె పెట్టి అందులో 1 లేదా 2 స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక అందులో 1 లేదా 2 స్పూన్ల పల్లీలను తీసుకోండి. పల్లీలను పప్పుతో పాటు తీసుకుంటే సరిగ్గా ఫ్రై కావు. ముందుగా తీసుకుని ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులో 2 స్పూన్ల పచ్చెనగపప్పుని, 1 స్పూన్ మినప్పప్పుని, 3 కట్ చేసిన పచ్చిమిరపకాయల్ని, 1 స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేయండి. అందులో అల్లం పేస్టు, 2 రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేయండి. కొద్దిగా కొత్తిమీర తురుము వేసి కాస్త ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. నేను వండిన అన్నం మొత్తం తీసుకోకుండా అందులో నుంచి ఒక 3 గంటలు అన్నం మాత్రమే తీసుకుంటాను.
మనకి కావాలంటే పోపు ఇంకొంచెం ఎక్కువ పెట్టుకొని ఇంకొంచెం అన్నం ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఈ దద్దోజనంకి హెరిటేజ్ పెరుగు తీసుకుంటున్నాను. ఈ దద్దోజనంలోకి పెరుగు ఒక 2 కప్పుల దాకా వేయండి. కావాలి అనుకుంటే ఇంకో కప్పు ఎక్స్ట్రాగా కూడా వేసుకోవచ్చు. చూడండి, అంతా ఈ విధంగా ఒకసారి మిక్స్ చేయండి. ఇది మొత్తము పూర్తిగా మిక్స్ చేసుకోండి. ఈ దద్దోజనంని చాలామంది చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు. ఈ daddojanam బాడీకి చలవనిస్తుంది. ఈ దద్దోజనంలో తగినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేయండి. సాల్టు సాలకపోతే కన్నా ఒక రవ్వ సాల్ట్ వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. చూశారు కదా daddojanam ఎలా సింపుల్గా ఎలా చేయాలో. Thank you for watching.